ఇంకా రెండో మాట ఏంటంటే, ఎడబాసిన ఎడల పెళ్లి చేసుకోకుంటుంటే మంచిది. అర్థమవుతుందా? ఏంటంట, భర్త నిడిచిపెడితే ఆషామాషి కాదు పెళ్ళంటే. ఇప్పుడు అనుకో, నువ్వు వ్యభిచారం చేస్తున్నావు అంటున్నాడు వాక్యములో. రెండవది, నువ్వు భార్య నిడిచిపెట్టి నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకుని నువ్వు వ్యభిచారంగా ఉంటున్నావు. నీ భార్య చచ్చిపోతే పెళ్లి చేసుకోవాలి, నీ భర్త చచ్చిపోతే పెళ్లి చేసుకోవాలి, లేకుంటే అసలు పెళ్లి చేసుకోకుండా ఉండిపోవాలా అని దేవుని లేఖనము సెలవిస్తుంది. ఇక్కడ ఆషామాషి అయింది కాదు, బంధము చాలా విలువైంది, ఘనమైంది, పవిత్రమైంది. ఏడదది? వివాహ బంధం, భార్యాభర్తల బంధం. చదివితే పూర్తయిపోయింది అది. భర్త ఏం చేయకూడదు? భర్త అర్థం కావాలంటే భర్త ఏం చేయకూడదు? విడాకులు ఇయ్యకూడదు. కుటుంబంలో ఎన్నో కొన్ని సమస్యలు, భార్య పొరపాటు చేస్తే భర్త క్షమించాలి అని లేఖనం చెప్తుంది. ఏం చేస్తారు? మధ్యలో కొట్టి అటు కుటుంబంలో మన లైఫ్లో మన జీవితంలో అనేక సమస్యలు అన్నీ బాగుంటాయి అనుకోవద్దు. ఒడిదుడుకులు అన్నీ ఒక్కొక్కసారి దాని టయాన్ని బట్టి కొన్ని సమస్యలు మనకి వస్తాయి. అన్నీ సర్దుకొని నిలబడితేనే కాపురం. ఒక సమస్య రాగానే ఈ సమస్యను బట్టి ఏ నా జీవితం ఇంతే అనుకున్నావు అనుకో, అది అట్టే మిగిలిపోద్ది, ఏకాకిగా మిగిలిపోతావు భర్త అయినా భార్య అయినా ఎవరైనా. అందుకే ఏం చేయాలి మనము? ఒకరినొకరు సమాధాన పడాలి. ఇక్కడ ఆదాము పొరపాటు చేశాడా, అవ్వ పొరపాటు చేసిందా? మీ అందరికీ తెలుసు అమ్మా, అవ్వ పొరపాటు చేసింది. దేవుడు ఏ ఆదాము నువ్వు తెలిసినోడివి, నువ్వు తప్పు చేయలేదు, నీ భార్య తప్పు చేసింది కాబట్టి నీ భార్యని బయట తోటలో పెడతా, నిన్నేమో ఇక్కడనే ఉంచుతా అన్నాడా? మీరిద్దరిలో పొరపాటు ఉంది నాయన. భార్య తప్పు చేసిన భర్త మీదకి వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేశాడు? ఇద్దరిని తోట బయటలోకి గెంటేశాడు. అర్థమవుతుందా? ఏం చేశాడు? చర్మం సొక్కాయలు తొలగించారు, వాళ్ళ మీద బాధపడ్డాడు, బయటికి పంపించాడు. ఎందుకంటే దేవుడు దేవుని జతపరిచిన వారిని ఎవరు కూడా ఏర్పాటు చేయకూడదు. ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో సమస్యలు వస్తాయి, పిల్లలు పెళ్ళైన తర్వాత వస్తాయి, పిల్లలు పుట్టిన తర్వాత వస్తాయి. అర్థమైందా? పిల్లలు పెళ్లికి ఎదిగేటప్పుడు కూడా కొన్ని మాట్లాడకుండా వాడిని కళ్ళు చూడకుండా ఉంటే సంక నాకుంటా వాడే వస్తాడు అని హర్షించాలని చెప్పట్లే, అర్థం చేసుకో వస్తుంది. అర్థమవుతుందా? అంటే పిల్లగాడి తరపున తల్లిదండ్రి కొట్టుకుంటా తిట్టుకుంటా కాపురం చేసుకుంటానే వస్తారు. పిల్లనేమంటారు చెప్పండి? వాడు వస్తేనే నువ్వు ఎవరికి ఎడబాటు వస్తుంది? అర్థం చేసుకోవాలి. ఇప్పుడమ్మా కొడుకునేమో తల్లి ఏమంటుంది, దానికి అర్జు పడుతుంది, వత్తదిరా, నువ్వు మొగోడివి, నువ్వు తగ్గొద్దా. ఇసొంటి నేను ఎన్నా శానా వినకుండా చెప్పట్లా, అర్థమైందా? ఆడపిల్ల ఏమంటారు, తప్ప ఆడదే, వాడే ఫోన్ చేసి మాట్లాడాలి, లేకపోతే నువ్వు చేయొద్దు, ఇది చాలా తప్పు. దేవుని పరంగా చెప్తున్నాను నేను. మిమ్మల్ని జతపరిచింది ఎవరు? దేవుడు జతపరిచిన వారిని వేరు చేయొద్దని చెప్పింది ఎవరు? నీకు నీ భర్తకి ఫోన్ మాట్లాడతాను నీకేమైంది? మీరిద్దరు మాట్లాడుకోవట్లేదు అనుకో, కొన్నాళ్ళు అయింది, భర్త భార్యలు కదా, మిమ్మల్ని జతపరిచింది దేవుడు. కొంతమంది తల్లిదండ్రులు ఫోన్ చేయకూడదు. ఎవరికి ఫోన్ చేయాలి మరి చెప్పండి? ఎవరు చేయాలి? భర్తకు చేయకుండా, భార్య భర్తకు చేయకుండా, భర్త భార్యకు చేయకుండా పరాయిలకు చేయాలా? అది పాపంలో పడుద్ది, పాపంతో సమానం. మన దైవ పిల్లలకు చెప్తున్నారా, ఫోన్ మాట్లాడినంత మాత్రం తప్పు కాదుగా. నీ భర్తతో నువ్వు మాట్లాడుతున్నావు, నీ భార్యతో నువ్వు మాట్లాడుతున్నావు, అది తప్పు. అలా చేసి సంవత్సరాలు సంవత్సరాలు ఎడబాసి ఏమవుతున్నారు, చివరికి విడిపోతున్నారు. ఏమైంది చూడు, దీనికి ఇంత కూడా నా మీద లేదు, ఒక ఫోన్ చేయొచ్చుగా, ఖచ్చితంగా ఉంటుంది ఈ ఆలోచన. ఖచ్చితంగా రాక కాబట్టి సంసారం చేసిన వాళ్ళు కాబట్టి ఏముంటది, దానికే అంత పెట్టుంటే నాకెందుకో కాదు. గుర్తు పెట్టుకోండి. మీ తల్లిదండ్రులు కూడా కొట్టుకుంటున్నారు కదా. మా తల్లి ఎలా ఎటువంటి ప్రేమ, వాళ్ళకో న్యాయం, వాళ్ళ కడుపున పుట్టిన వాళ్ళకి మరో న్యాయం. అది కాదు. ఒకవేళ కొట్టి షాడిస్ట్ అయితే, ఇబ్బందులు పెట్టేవాడైతే, బాగా వేదన పడుతుంటే అటువంటి వాళ్ళని తీసుకురావచ్చు. ఇప్పుడు దెబ్బ వేయాల్సిన పని లేదు. అర్థమైందా? దెబ్బ వేయాల్సిన పని లేదు. చిన్న మాటకమ్మ నువ్వు సర్దుకోనరా. కొంతమంది తలలో కొందనాలు, వాళ్ళని తిట్టుకున్న బాధల ఏం చేస్తున్నారు, వాడే వస్తారు రావే అనే వాళ్ళు ఉన్నారు. అందరూ అట్టంటోళ్ళు కాదు, కొన్ని సమస్యలు బట్టి తీసుకొచ్చుకున్న 4 రోజుల నుంచి పంపిస్తారు. అందరూ వస్తుంటోళ్ళు కాదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు ఎడబాయొద్దు. నీ భర్తకి నీకు మధ్య అడ్డు ఎవరు లేరు, నీ తండ్రిదండ్రులు కూడా లేరు. ఎందుకు మాట్లాడతానికేమే? అలా మాట్లాడడం వల్ల ఒకడి మనసు ఒకరికి అర్థం చేసుకుని పెళ్ళైన కొత్తలో తర్వాత అయినా కొంతమంది మనసులు ఏమవుతాయి, కలవవు. ఒకరి ఇష్టాలు ఒకరికి అర్థం కావు. అప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన పనిలే. అర్థమైందా? దాన్ని ఏం చేయాలి, సరి చేయాలి. వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల ఒకరి మీద ఒకరు ప్రేమ కలిగి ఇద్దరు కలిసి జీవించే అవకాశం ఉంటుంది. అంతేగాని గెట్లు గీశారనుకో మధ్యలో ఈయన పెళ్ళ నేను కొడతాడు, ఆమె ఆయన మొగుడుతో కొట్టించుకుంటూనే ఉంటుంది, బిడ్డ తల్లి అయినా కొడుకు తల్లి అయినా. అవి రెండు ఏనైనా జరిగే సమస్య. ప్రతి కుటుంబంలో సమస్యలు వస్తాయి, తిట్టుకోవడం కొట్టుకోవడం వస్తాయి. కానీ మనము దేవుని జ్ఞానము చేత నడుచుకోవాలి. అందుకే భర్త భార్యని విడబాయకూడదు. ఎడబాసిన వెడల ఏం జరుగుతాయంటే, ఇప్పుడు అవ్వబోయి ఆదాం ఎక్కడో తోటలో పనిచేస్తున్నాడు. అవ్వబోయి ఏం చేసింది? ఎందుకు తిన్నది? మధ్యలో ఇంకో పురుషుడు వచ్చాడు. ఎవడాడు? సాతానుగాడు. వచ్చాడారా లేదా? ఎప్పుడు ఎడబాస్తారో సాతానుగాడు గురి పెట్టుకొని ఉంటాడు. అర్థమైందా? వేరే వాళ్ళకు ఫోన్లు చేయటం, వేరే వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో డీలింగ్స్ పెట్టుకోవడం, అర్థమవుతుందా? ఇదంతా చరిత్ర చేసి పాపానికి దారితీస్తారు. ఇప్పుడు ఏం చేసిందామమ్మా? నువ్వు బాగుంటావు దేవదూతలాగానే అబద్ధాలు చెప్పింది. పరాయి పురుషుడు ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు? భర్త మాట్లాడు, భర్త 24 గంటలు డ్యూటీ చేయాలి, పని చేయాలి, ఆఫీసులో అంది ఈ వరకు చాలా ఇంట్లో పరిస్థితులు అన్ని సమస్యలు అన్ని చూసుకోవాలి కదా. కనీసం స్త్రీకి ఫోన్లు వేసే బ్యాలెన్స్ కూడా మొగుడే. మోటుగా చెప్తున్నా, ఏమన్నా అనుకోండి. ఏందంట, మనం మాట్లాడటానికి వేసే బ్యాలెన్స్ కూడా భర్త. అంటే భార్యలు కూడా కష్టపడుతున్నారు కాదంట్లా, భార్యలు కష్టపడే వాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఫోన్ మాట్లాడితే మీ అమ్మగారికి మాట్లాడాలన్నా నేను మాట్లాడాలన్నా ఏం చేయాలి? ఫోన్కి ఎవరు ఎక్కియాలి? భర్తే ఎక్కియాలి. అది మైండ్ ఉన్న స్త్రీలు అయితే పరపురుషునికి ఫోన్ చేయరు. అర్థమవుతుందా? ఈ బంధాన్ని, పవిత్రమైన బంధాన్ని అపవిత్రంగా మార్చుకుంటున్నారు. అపవిత్రంగా మార్చుకొని భర్త ప్రేమగా మాట్లాడట్లని భార్య ఏం చేస్తుంది? పరపురుషునితో మాట్లాడి. ఇప్పుడు అవ్వమ్మ మాట్లాడిందా లేదా? మాట్లాడిన తర్వాత ఏడ పడేశాడు? కమ్మగా తోటలో కాయలు తినాల్సిన వాళ్ళని బయట గడ్డి పీకిచ్చేటట్టు చేశాడు. ఎవడు? దుష్టుడు. అర్థమవుతుందా? పక్క నుంచి ఫోన్ చేసి నువ్వు బాగున్నావా, తిన్నావా, వాడికి ఏం పని? 24 గంటలు అదే పని. ఎందుకు? నిన్ను జడగొట్టడానికి. తీసపోయి కొంతమంది జరుగుతున్నాయి ఇట్నే, భర్త మంచిగా ప్రేమించట్లేదని భార్యలు వాడికి చెప్పకుండా ఉద్యోగం చేసి ఎన్ని సంపాదించినా డబ్బులని బ్యాగులో పెట్టుకొని, సొమ్మంత బ్యాగులో పెట్టుకొని పరారైపోయి కొన్నాళ్ళ తర్వాత వాడికి వ్యామోహం తీరిపోయి ఒక్క తనదంటే బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకుంటున్నారు కొంతమంది. మళ్ళీ తిరిగి వస్తుంది మూడు కాడికి, వాడు రానిత్తడా? బుద్ధిమంతుడైతేనేమో ఏమోలే దాని పాడుగాని పిల్లలు ఉన్నారు కదా అని చార తీసుకుంటున్నాడు. అదే మంచోడైతే చెప్పండి, ఆమె కంటే ఇంకా గట్టోడైతే తిరిగిపోతాడైతే హే దాంతో నాకు అది కాకపోతే ఇంకొకటి అనుకుని సంసారాలు కాపురాలు చెడిపోతున్నాయి. దేవుడు మనకిచ్చిన ఈ బంధము పవిత్రమైంది, అర్థమైందా? విలువైంది. దీన్ని అపవిత్రపరచుకోవద్దు. దుష్టుడు మాట్లాడతాడు అనేక విధాలుగా. నీకు మాట్లాడాలనిపిస్తే నీ భర్తతో మాట్లాడమ్మా, నీకు మాట్లాడాలనిపిస్తే నీ భార్యతో మాట్లాడు. ఇది పవిత్రమైంది, దేవుని పిల్లలకి ఇచ్చిన దేవుడు ఆజ్ఞ ఇది. ఈ బంధం ఎటువంటిది? పవిత్రమైంది. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, ఎన్నేమో స్త్రీలను అన్నాడు కదా, ఏమన్నాడు? పెళ్లి చేసుకోకపోవటమే నయం అన్నాడు.
నీ భర్తకు విడాకులు ఇవ్వద్దని చెప్పాడు. పైన ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు మొదటి పేతురు 3:7 చెప్తున్నాడు. ఏందో తెలుసా? జ్ఞానము కలిగి నీ భార్యతో కాపురం చెయ్యి అని చెప్తున్నాడు పురుషునికి. ఏం చెప్తున్నాడు? జ్ఞానము కలిగి కాపురం చెయ్యి అంటే అటువలనే పురుషులారా
దేవుడు గొప్ప వరములో మీ భార్యలను కాపాడునని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని
ఆ స్త్రీ అంటే ఎక్కువ బలహీనమైన ఘట్టం. ఎందుకంటే మాట అన్నది సాతాను మాట అన్నది.
భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు
మీ భార్యల ప్రవర్తన మీరేం చేయాలి?
జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడి.
ఏం చేయాలి? ఒకటి తెలుసా, పురుషులకు ఎక్కాలి ఈ మాట. జ్ఞానం ఉండాలంట. కొన్ని ఏది మనసులో ఒక తల్లి లటక్కని చెప్తారు ఆడవాళ్ళకి. మహా ప్రమాదకరమైన జీవులం మేము. అర్థమైందా? ఒక్కళ్ళని అనకూడదు, అందరిని అనుకోవాలి. చెప్పే విషయాల వరకే చెప్పాలి, చెప్పని కూడని విషయాలు చెప్పకూడదు. ఎందుకంటే దుడుకు ఎక్కువ, ఆడవాళ్ళకి ఏం ఎక్కువ? దుడుకు ఎక్కువ, రియాక్షన్ ఎక్కువ. ఎవరైనా చెప్పగానే పటపట పటపట అని ఏడు చేస్తాం. ఏదైనా ఉంది కాబట్టి పురుషుడు జ్ఞానము కలిగి మీ భార్యలను ఏం చేయాలి? పౌలు గారు చెప్తున్నాడు సంఘానికి, దేవుడే సారీ పేతురు గారు చెప్తున్నారు. అర్థమవుతుందా? ఎందుకని? ఆ కుటుంబాల్లో సమస్యలు ఉన్నాయి, ఆ సంఘాల్లో సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు మీకు రాకుండా ఉండాలంటే మీరు జ్ఞానము కలిగి మీ భార్యలతో సన్మానించాలంట. ఏం సన్మానించాలమ్మా? ఏసు రక్తమే జయం. తిట్టకుంటే అదే సన్మానం, అంతేనా? సన్మానించాలంటే అబ్బో నువ్వు భలే పని చేస్తావంటే అబ్బా ఇంకా ఎకరం పట్టేరుద్ది ఒక్కతే, ఏసు రక్తమే జయం. అట్టంటారా మగోళ్ళు? అట్టంటారా? అట్టంటారా? అనరు. అబ్బో నువ్వు భలే కలుపు తిత్తావంటే అది పొద్దుగులు సొంగాడి దానికి తెస్తుంది. కానీ అట్టనరు. అసలు వాళ్ళు ఇంకా ఆకాశాన్ని నడుస్తుంటారు అనమాట. మా ఆయన అంటే ఒక్క మాట అంటే ఇంక అసలు కడుపులో మామూలుగా ఉండదు. కాపురం చేయాలని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. మొదటి విషయం ఏమిటంటే, భార్యలారా మీ భర్తల్ని ఎడబాయొద్దు, భర్తలారా మీ భార్యలని వెడవద్దు, జ్ఞానముతో కాపురం చేయాలి. రెండో విషయం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనము. ఇక్కడ ఏం రాయబడిందంటే, స్త్రీలారా ప్రభువునకు వలె సొంత పురుషులకు లోబడుడి. ఇది చాలా కష్టమే, క్రైస్తవులైన వారికి కష్టం ఇది నాకు తెలిసి.
స్త్రీలారా, ప్రభువుకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
ప్రభువుకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమున శిరసై
చాలు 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 చాలు. ఏందంట? ఎవరికి లోబడి ఉండాలంటే ఇది చాలా కష్టం కదా.
బాప్తిసం తీసుకున్నా, రొట్టె తీసుకున్నా, కొంతమందికి వద్దులే అయ్యగారు చెప్తారు, ఎవరు దీవెనయ్య గారు చెప్తారు. ఇప్పుడు స్టైల్ అంట, భర్తను ఏమని పిలుస్తారంట? అరే ఏదంట ఫ్యాషన్ అంట. భర్తను ఏమని పిలుస్తారంటమ్మా? అరే వామ్మ ఎంత మర్యాద. అర్థమైందా? దేవుడు ఏం చెప్తున్నాడు? మీ భర్తకు లోబడి ఉండుడి. దేవునికి లోబడుతున్నావు కదా నువ్వు, దేవుడు చెప్పినట్టు వింటున్నావు కదా, ప్రార్థన చేస్తున్నావు కదా, నీవు దేవుడికి లోబడినట్లే నీ భర్తకు కూడా నువ్వు లోబడి ఉండాలి. ఇది దేవుడు చెప్పిన మాట. ఎందుకు లోబడి ఉండాలి చెప్పండి? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి నీ ఆలన పాలన చూసి చదివించి, అర్థమవుతుందా, ఒక మంచి కుమారుని, మంచి వరుని, అంటే ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసేంత వరకే వాళ్ళ బాధ్యత. తర్వాత ఎప్పటి ఒకళ్ళు బాగా చదువుకుంటే 24 సంవత్సరాల దాకా పెళ్ళిళ్ళు కావు, అప్పటి వరకే తల్లిదండ్రుల బాధ్యత. ఇంకా తర్వాత పిల్ల జల్ల 20 తర్వాత నువ్వు చచ్చేంత వరకు ఎవరు బాధ్యత తీసుకోవాలి? నేనైనా అంతే, ఏసు రక్తమే. ఎవరు తీసుకోవాలి మన బాధ్యత? భర్త. అందుకని నువ్వు నీ భర్తకి లోబడి ఉండాలి. అర్థమైందా? ఎవరు భార్యలారా మాట్లాడండి, ఎవరు లోబడి ఉండాలి? ఎలా ఉండాలి? లోబడి ఉండాలి. ఇక్కడ కూడా ఇంకో మాట అన్నాడు తిరకాసు ఒకటి ఉంది తెలుసా? మీ భర్తలను మీ భార్యలను నిష్ఠూర పెట్టకూడే, ప్రేమించుడి అంటున్నాడు. రెండు విషయాలను ఇక్కడ నిష్ఠూర పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ భార్యను నిష్కించొద్దు, నిష్ఠూర పెట్టకూడదు. భార్యనేమో భర్తకి లోబడు. మీకు ఒకటి తెలుసా? నేను అంటున్నానని ఎవరు బాధపడద్దు, నవ్వొద్దు. నైట్ ఎవరు కావాలి కాస్తారు? ఆఫీసుల దగ్గర, మన పెద్ద పెద్ద షాపుల దగ్గర ఎవరు కావాలి కాస్తారు? నీ భర్త నీకు సెక్యూరిటీ గార్డు తెలుసా నీకు? ఎప్పటి వరకు ఇది తెలుసుకోవాలా? నుంచి సమాచారం అక్కడక్కడ ఒక నిలవిస్తా నేను, అక్కడ కొని మాస్తారు నిన్ను. ఏసు రక్తమే ఆడుకోరు. కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు నాకు నవ్వు వచ్చింది. పుట్టినా కానీ భర్త భార్య అంతా కొట్టుకోవడం తిట్టుకోవటమే. అలా ఉండకూడదు. భర్త ఉంటే, ప్రేమ కలిగి ఉంటే ఒక చిన్నపాటి అదే ఫాలో అయి శిరస్సు అయి ఉన్నాడు. నువ్వెన్ని మాట్లాడినా, ఎన్ని చేసినా, ఎన్ని పెత్తనాలు చేసినా ఎలా దేవుని కొనియాడింది చెప్పండి? ఎలిషాను వాళ్ళ ఇంటికి అసలు భర్తకు తెలియదు, ఎలిషా భక్తిపరుడని భర్తకు తెలియదు.
ఎలీషాను అక్కడ ఉండటానికి ఆయనకి ఏర్పాటు చేసి ఆయనకి చెప్పి ఆ పని ఒక గది కట్టించింది, ఆయన్ని ప్రేమించింది. గర్భఫలం లేనామ గర్భఫలము పొందింది. అంతే అనుకో, వైడత పనికి మాలోడు అంట్లే అంటారు అంతే. పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం తొందరగా చదవాలి. ఇక్కడ స్త్రీ ఎలా ఉండాలంటే పిల్లల్ని కుటుంబంలో ఇంట్లో ఉండి పనులు చేసుకునేవిగా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని దేవుడు. యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి, తమ భర్తలను శిశువులను ఉండాలి. ఇంట ఉండి పని చేసుకోవాలి, బదట్లో పెత్తనాలు వ్యవహారాలు చేయకూడదు. మంచి వారునై ఉండాలని లేఖనం సెలవిస్తుంది. ఏం చెప్తుంది? ఇప్పుడు ఎంత దుర్మార్గం ఉంటది నీలోకి రావాలి. అందుకే భర్తను వారిని కూడా మీరు ప్రేమించండి అంటున్నాడు. ఇక్కడ నీ భార్యని కొట్టి తిట్టి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఎండు. అర్థమవుతుందా? నీ భార్యని ఇడిచిపెట్టి విడాకులు తీసుకొని ఆడ పడేసి నాకు ఆమెకు సంబంధం లేదనుకుంటే దేవుడు ఎండో. నీ భార్యని పొద్దుగుకులు తిడుతూ హింస పెడితే దేవుడిని మొరైనడు నువ్వు. అందుకే దేవుడు చెప్తున్నాడు, భార్య భర్తలు పొరపాటున కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళు విడిపోకూడదు. నీకు చేతనైతే సమాధానపడి ఏం చేయాలి? సమాధానపడి కాపురం చేయాలి. లేక మత్తయి సువార్త 5:22 వచనం 32వ వచనం ఉంది, చదవండి. ఒక్క మాట ముగించుకుందాం. 5:32 త్వరగా లాస్ట్ మాట చదవండి. తన భార్యను విడనాడు ప్రతి వాడిచిన భర్త అయినా వేరే ఒకరిని చేసుకుంటే ఏంటంటే అది వ్యభిచార సంబంధమైన క్రియ అని రాయబడింది. అందుకే దేవుని నమ్మిన వాళ్ళు చాలా జాగ్రత్తగా భార్యలతో కాపురం చేసుకోవాలి. నమ్మిన బిడ్డలు భర్తలతో జాగ్రత్తగా కాపురం చేసుకోవాలి. మూడు విషయాలు చెప్పాను. ఒకటి, మొదటి విషయం ఏంటంటే భార్య భర్తలు పొరపాటున కూడా విడిపోకూడదు. భర్త భార్యని ఎలా జ్ఞానంతో కాపురం చేసుకోవాలి. రెండో విషయం, ఇటు చూడమ్మా, ఏసు రక్తమే జయం. ఏమై ఉండాలి? పాపాయ అబ్బో చెప్పినావు కానీ నాకు తెలియదా అనకూడదమ్మా. ఏసు రక్తమే ఎవరై నేనైనా, అర్థమైందా? నేనేం పెద్ద ఏం కాదు. కొన్ని విషయాలు వస్తాయి కుటుంబంలో, సమస్యలు రాని కుటుంబం అంటూ ఉండదు. కానీ ఏం చేయాలి? లోబడాలి. ముఖ్యంగా భర్తకి ఎప్పుడు కోపం వస్తుందో తెలుసా? ఒక ఇద్దరు ముగ్గురు మొగోళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో మాట్లాడాడు, ఏ పాయ నాకు తెలిసిందంటే ఆనే కొడతాడు.
మీ ఒళ్ళు కాపాడుకోడు, యేసు రక్తమే జయం. ఏం చేయకూడదంటే భర్తకు భార్య లోబడి ఉండాలి. మూడో విషయం ఏంటంటే చెప్పాలి, మీరు విడిపోయి ఎడబాసి నిష్ఠూర పెట్టి ప్రార్థన చేస్తే దేవుడు వినడు. అంతే, సింపుల్, ఏం లేదు. ఏదంట, మీ నిష్ఠూర పెట్టి ఇబ్బందులు పెట్టి కొట్టి తిట్టి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు ఎండు. నువ్వు అన్యాయంగా నీ భార్య విడిచిపెట్టిన, అన్యాయంగా నీ భర్తను విడిచిపెట్టి నీ ప్రార్థన దేవుడు ఎండు. ఇంకా దేవుడు వినకపోతే నీ బతికేందో నాకైతే తెలియదు. యేసు రక్తమే చేయము. ఈ మూడు విషయాలు మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపజేయునుగాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం.